నమస్తే, welcome to Y news. నేను హరీష్. అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలో అక్షయ సేవా సంస్థ ద్వారా గత రెండేళ్లుగా నిరుపేదలకు అందిస్తున్న సేవలు ఎనలేనివని పలువురు కొనియాడారు. రావులపాలెం మండలం ఊబలంకలో మంగళవారం సంస్థ ద్వితీయ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా 40 మంది విద్యార్థులకు క్రీడా దుస్తులు, 50 మంది వృద్ధులు, దివ్యాంగులకు దుప్పట్లు పంపిణీ చేశారు. సుమారు 100 మందికి అన్నదానం చేశారు. ఈ సందర్భంగా సంస్థ సభ్యులు మాట్లాడుతూ పేదలకు చేతనైనంత సాయం చేయాలనే ఆలోచనతో 10 మంది మిత్రులు కలిసి సంస్థను ప్రారంభించామని, నేడు సభ్యుల సంఖ్య 112కు చేరిందని చెప్పారు. ప్రతి నెల 4 పేద కుటుంబాలకు 10,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందజేస్తున్నామని, ఈ విధంగా ఇప్పటి వరకు 100 కుటుంబాలకు సుమారు 15 లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేశామని తెలిపారు.
పరోపకారార్థం ఇదం శరీరం అంటారు. పరుల కోసమే మనకి చెట్లు ఫలాలు ఇస్తాయి, పరుల కోసమే ఆవులు పాలిస్తాయి, అలాగే నదులు కూడా ప్రవహిస్తాయి. అలాగే మన ధర్మం, మన సనాతన ధర్మం కూడా పరుల కోసమే సహాయం చేయాలి అనేది మన సంస్కృతి, మన సాంప్రదాయాలు తెలియజేస్తుంది. అది క్షుణ్ణంగా పాటిస్తున్నారు అక్షయ సేవా సంస్థ సభ్యులు. అంతేకాకుండా సమాజ సముద్రాన్ని లక్ష్యంగా పురోగమిస్తూ జ్ఞాన భాస్కరులై, చైతన్యమూర్తులై, నిత్య స్ఫూర్తి ప్రదాతలు అవుతున్న మన అక్షయ సేవా సంస్థ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మీకు రెండవ వసంత శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. మరి ఏ సంస్థ అయినా ఒక అభివృద్ధి పదంలో నడవాలి అంటే ఆ అభివృద్ధి అందులో ఉన్న సభ్యులు ఒక కమిట్మెంట్కి రావాలి. నిజానికి వాళ్ళ సమయాన్ని కేటాయించాలి, వాళ్ళ ధనాన్ని కొంత కేటాయించాలి. అంటే మనం మన సంతాన ఉత్పత్తి కోసం, సంతాన అభివృద్ధి కోసం కష్టపడుతూ ఉంటాం, మనం డెవలప్ అవ్వాలి. మరి సంఘ సేవకులు ఎలా అనుకోరు, వాళ్ళు వాళ్ళ కుటుంబం బాగుండాలి, సమాజం కూడా బాగుండాలి అనుకుంటారు. అవి రెండు రెండు కళ్ళుగా చూస్తారు. సమాజం పట్ల ఎప్పుడు కూడా అనుకూలతతో ఉంటారు, సమాజం బాగుండాలని ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి మనం ఎప్పుడు కూడా మన పని మనం చేసుకుంటూ ఎదుటి వాళ్ళకి సహాయం చేయడమే నిజమైన న్యాయం, ధర్మం. మరి జీవితం కూడా స్వామి వివేకానంద కూడా ఒక మాట అంటారు, ఎవరికైతే మనం సహాయం చేస్తామో వాళ్ళే మహాత్ములు, దేవుడితో సమానం. ఎక్కడ అవసరమైతే వాళ్ళ దగ్గరికి వెళ్ళడం. వాళ్ళు మండలంలో ఉన్న 10 హై స్కూల్లో మరి రావులపాడు స్కూల్ ఒకటి, అలాగే ఇప్పుడు చెప్పడం కూడా జరిగింది శేఖర్ మాస్టర్ గారు, ఆ పిల్లలకి స్పోర్ట్స్ కిట్ ఇవ్వడం. ఇలాగ అంటే పిల్లల్ని ఇస్తే వాళ్ళు కూడా మీలాంటి స్ఫూర్తి తీసుకుని మరింత ముందుకు తీసుకుని వెళ్తూ ఉంటారు. కాబట్టి ఇందాక శ్యామ సహాయం మరింత పెద్ద చేయి మీకు కావాలి అని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
చేస్తేనే కానీ మా అక్షయ సేవా సంస్థ ఈ స్థాయికి రావడానికి కారణమైన ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ సభాముఖంగా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నానండి. మరి ఈ రోజున ఎవరికైతే ఆరోగ్యరీత్యా బాగోలేదో వారందరికీ కూడా మరి వారి ఇంటికెళ్ళి వారి పరిస్థితి తెలుసుకుని మా అక్షయ సేవా సంస్థ సభ్యులు వారికి ఏ విధంగా అయితే వైద్యం నిమిత్తమా లేదా హాస్పిటల్లో ఏ విధంగా ఖర్చు, లేదంటే వాళ్ళకి ఇంట్లో ఏ విధమైన ఇబ్బందులు ఉన్నా కానీ మా అక్షయ సేవా సంస్థ తెలుసుకుని వారికి ఆర్థికంగా సహాయం చేయడం, ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వారికి మా అక్షయ సేవా సంస్థ తరఫున భోజనాలు ఏర్పాటు చేయడం కానీ, అలాగే మరి ఎవరైనా అర్జెంటుగా ఎమర్జెన్సీలో రక్తదానం చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఏం చేసినా కానీ ఒక ప్రాణాన్ని నిలబెట్టడం అనేది మనకి ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ ఆ అవకాశం రాదు. ఉండి మా అక్షయ సేవా సంస్థకి మాకు బ్లడ్ కావాలని ఎవరైనా ఫోన్ చేస్తే తక్షణమే మా అక్షయ సేవా సంస్థ వాళ్ళు వెళ్ళి రియాక్ట్ అయ్యి వెంటనే బ్లడ్ అవ్వడం కూడా జరిగిందండి. అలాగే మరి పేదలకు దుస్తులు పంచడం కానీ, దుప్పట్లు పంచడం కానీ, ఇలా ఎన్నో కార్యక్రమాలు మా అక్షయ సేవా సంస్థ సభ్యుల ద్వారా చేయడం జరుగుతుంది. మరి ఈ రోజున ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు
అందరికీ నమస్కారం అండి. మా సంస్థ చేసి 2 సంవత్సరాలు అయిందండి. మా కాన్సెప్ట్ ఏంటంటే నెలల 500 వేసుకుని 110 మంది ఉన్నామండి. అలాగా వచ్చిన అమౌంట్ తీసుకొచ్చి మేము నెలకొచ్చి 4 కుటుంబాలకి 4 పదుల లెక్క ఇస్తున్నామండి. ఇలాగా ఇప్పటికి మేము 100 కుటుంబాలకి సహాయం చేసామండి. అలాగే 15 లక్షల వరకు సహాయం చేసాము. ఈ సంస్థ ఉన్నందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము, చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే 100 కుటుంబాలకి మేము ఎంత ఆర్థికంగా ఉన్నా మేము వెళ్ళి వాళ్ళకి సహాయం చేసినందుకు వాళ్ళు మాకు దీవెనలు ఇచ్చి చాలా మమ్మల్ని బాగా ఆశ్రయిస్తున్నారు వాళ్ళు. అలాగే మాకు ఇంకా ఇలా సహకరించాలని సంస్థ సభ్యులందరికీ కోరుకుంటున్నామండి. ఇలాగే మాకు పత్రిక మిత్రులు కూడా మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారండి. వాళ్ళు మేము చేసే ప్రతి సేవ పేపర్లో వేసి మమ్మల్ని ఇంకా ప్రోత్సహిస్తున్నారండి. అందుకు ప్రతి పత్రిక మిత్రులకి thank you అండి. మా అక్షయ సేవా సంస్థ 2 సంవత్సరాలు అయినందుకు మేము 40 మందికి స్పోర్ట్స్ డ్రెస్లు, అలాగే 50 మందికి నిరుపేదలకి దుప్పట్లు, అలాగే 100 మందికి నిరుపేదలకి భోజనాలు పెట్టామండి. ఈ 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. అలాగే ఇంకా ఇలా మా సంస్థ ఎదరికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నామండి. Thank you sir.
అందరికీ హాయ్ అండి. నా పేరు వీరబాబు. మేము 10 మంది ఫ్రెండ్స్ కలిపి రావులపాలెంలో అక్షయ సేవా సంస్థని ఎదుటికి సహాయపడాలనే ఉద్దేశంతో 10 మంది ఫ్రెండ్స్తో కలిపి అక్షయ సేవా సంస్థని రావులపాలెంలో స్టార్ట్ చేశామండి. మా సేవ చూసి మా సంస్థలో ఇప్పటికీ 111 మంది జాయిన్ అయ్యారండి. నెలకు 500 కడుతూ మేము ఇప్పటివరకు 100 కుటుంబాలకి సాయం చేసామండి. కిడ్నీలు పోయిన వాళ్ళకి, ఈ యాక్సిడెంట్ అయిన వాళ్ళకి అందరికీ కూడా ఏ రూపంలో అయినా వాళ్ళు అర్హులైతే వాళ్ళకి నెలకే కుటుంబానికి వచ్చి 10,000 చెప్పిన 4-5 కుటుంబానికి ఇస్తాం నెలకే. అవి కాకుండా దాతల సహకారంతో పెళ్లి రోజులు, పుట్టినరోజులకి భోజనాలు కూడా పేదలకు పెడతామండి. దుప్పట్లు, రక్తదానాలు, అలా విద్యకు కూడా సహాయపడతామండి. మేము మమ్మల్ని నమ్మి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న మా సంస్థ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలండి. ఇంకా మా సేవ చేయాలనుకునేవారు మా సంస్థకి జాయిన్ అయ్యి నెలకి 500 కట్టి మాలో సభ్యులుగా జాయిన్ అవ్వచ్చండి. దీనికి సహకరిస్తున్న మా అక్షయ సేవా సంస్థ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలండి.